హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలా మంది పాటలు వినడానికి Spotify వాడుతుంటాం. కానీ మీకు తెలుసా, అదే Spotify ద్వారా మీరు డబ్బు కూడా సంపాదించవచ్చు. ఈరోజు వీడియోలో Spotify ద్వారా ఎలా ఇన్కమ్ పొందాలో, ఏమేం మార్గాలు ఉన్నాయో మీకు క్లియర్గా చెప్పబోతున్నాను.
5, 4, 3, 2, 1.
1. Spotify Artist Program ద్వారా డబ్బు. మీరు సింగర్, మ్యూజిషియన్ అయితే Spotify లో మీ పాటలు అప్లోడ్ చేయొచ్చు. Spotify మీ పాటలు ఎవరెవరు వింటున్నారో బట్టి రాయల్టీస్ చెల్లిస్తుంది. ఎక్కువ ప్లేస్ అంటే ఎక్కువ ఇన్కమ్. 2. పాడ్కాస్ట్ ద్వారా ఆదాయం. Spotify లో పాడ్కాస్ట్స్ చాలా పాపులర్. మీకు ఏదైనా టాపిక్, ఎడ్యుకేషన్, మోటివేషన్, ఎంటర్టైన్మెంట్ మీద నాలెడ్జ్ ఉంటే పాడ్కాస్ట్ ప్రారంభించండి. యాంకర్ బై Spotify ద్వారా ఫ్రీగా పాడ్కాస్ట్స్ అప్లోడ్ చేయవచ్చు. లిస్నింగ్ ఆడియన్స్ పెరిగితే యాడ్స్, స్పాన్సర్షిప్ ద్వారా ఇన్కమ్ వస్తుంది. 3. Spotify Affiliate Marketing. Spotify premium subscriptions ని ప్రమోట్ చేస్తే అఫిలియేట్ కమిషన్స్ వస్తాయి. మీకు బ్లాగ్ లేదా యూట్యూబ్ ఉంటే Spotify లింక్స్ షేర్ చేసి కమిషన్స్ సంపాదించవచ్చు. 4. Sponsorships, brand deals. మీరు పాడ్కాస్టర్ లేదా ఆర్టిస్ట్గా Spotify లో పాపులర్ అయితే బ్రాండ్స్ మీతో కోలాబ్ అవుతాయి. స్పాన్సర్డ్ కంటెంట్ ద్వారా ఎక్స్ట్రా ఎర్నింగ్స్ వస్తాయి. 5. Merchandise sales. Artists తమ ఫ్యాన్ బేస్ కి టీ షర్ట్స్, మగ్స్, ఆల్బమ్స్ వంటివి Spotify ప్రొఫైల్ ద్వారా ప్రమోట్ చేసి అమ్ముకోవచ్చు. అందువల్ల Spotify ని కేవలం పాటలు వినడానికి మాత్రమే కాదు, డబ్బు సంపాదించడానికి కూడా వాడుకోవచ్చు. మీకు మ్యూజిక్, టాలెంట్ లేదా టాపిక్ మీద నాలెడ్జ్ ఉంటే తప్పకుండా ప్రయత్నించండి. చిన్న చిన్నగా మొదలు పెడితే పెద్దగా గ్రో అయ్యి మంచి ఆదాయం పొందవచ్చు. Thanks for watching.